అసలు మనకు ఆ ఫ్లేవర్ కూడా తెలియట్లేదు అనమాట. చాలా టేస్ట్గా ఉంది. ప్రతి ఒక్కరూ ఇంకా తినేయచ్చు, ఆ స్మెల్ నచ్చ. హలో అండి, నమస్తే. Welcome to our channel. Nenu na illu, నేను mee sravanajyothi. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే welcome to our channel అండి. మన ఛానల్లో హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ కూడా ఉంటుందన్నమాట. మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతాయండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చూడండి. మీకు గనక యూజ్ అవుతాయి అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఒకసారి లైక్ చేసి మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేయాలి అని కూడా అనిపిస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ రోజు కూడా ఒక మంచి వీడియో అండి, చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఒక మూడు చూపిస్తాను హెల్దీ రెసిపీస్ అన్ని కూడా. ఈ రోజు ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజలు ఉంటాయి కదా, చాలా మంచిదండి మన హెల్త్ కానీ, స్కిన్ కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, బీపీ, షుగర్ పిల్లలకి చాలా మంచిదండి. గట్ ప్రాబ్లం ఉన్న, పీసీఓడి ప్రాబ్లం ఉన్న అందరూ కూడా మనకి ఫ్లాక్స్ సీడ్స్ మనం ఏదో ఒక రూపంలో, పొడి రూపంలో కానీ, ఫ్లాక్స్ సీడ్ లడ్డు కానీ, దీనిలో ఏవైనా మనం కర్రీలు చేసుకున్నాం అనుకోండి, కర్రీలు కొంచెం పొడి చేసుకుని కర్రీలో వేసుకోండి, లేకపోతే కార పొడి చేసుకోవడం, ఇలా ఏదో ఒక రూపంలో డైలీ మనం దీన్ని ఒక్క స్పూన్ అయినా యూజ్ చేసాం అనుకోండి, ఎన్నో మనం వ్యాధుల నుంచి అయితే బయటపడచ్చు. ఇలాంటి కొన్ని కొన్ని హెల్దీ టిప్స్ మనం ఫాలో అవుతుండాలండి. ప్రస్తుతం ఉన్న ఈ బిజీ బిజీ లైఫ్ లో మన హెల్త్ గురించి అయితే మనం కేర్ తీసుకోవాలండి. మన ఛానల్లో ఆల్రెడీ హెల్దీ టిప్స్ ఎలా ఫాలో అవ్వాలి, హెల్దీ లైఫ్ స్టైల్ ఇలాంటి వాటి గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. ఇంక ఈ రోజు అయితే ఒక హెల్దీవి 3 రెసిపీస్ అయితే చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను.
ఈ అవిసె గింజలతో మనం రకరకాలుగా చేసుకోవచ్చండి. ఎలాగో ఒకలాగా డైలీ 1 లేదా 2 స్పూన్లు మన బాడీలోకి మనం వెళ్ళేటట్టు చూసుకుంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి అయితే మనం బయటపడవచ్చు. వీటిని మనం డైరెక్ట్గా తీసుకోకూడదండి. కొంచెం వేయించామంటే లో ఫ్లేమ్లో వేస్తే చూసారు కదా ఇలా చిటపట్లాడుతున్నాయో. ఈ టైంలో మనం ఒకటి నోట్లో వేసుకొని చూస్తే బాగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది కాబట్టి ఆ టైంలో ఆపేసి ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇది నేనైతే ఈరోజు కారపొడి చేస్తున్నాను అనమాట. అవిసె గింజలతో కారపొడి చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఈ స్మెల్ అనేది నచ్చక తినడానికి అయితే నచ్చరు. మనం ఇలా కారపొడిలో చేసుకున్నాం అనుకోండి, మనం ప్రతిరోజు కూడా అన్నంలో వేసుకొని తినచ్చు. లేదు అంటే ఏదైనా కర్రీస్ చేసామనుకోండి, అందులో ఒక స్పూన్ are 2 స్పూన్లు ఇలాగా మనం పౌడర్ వేసేసుకున్నా కూడా డైరెక్ట్గా తినలేము అనుకునే వాళ్ళు అలా కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పొడి కోసం నేను 1 కప్పు అవిసె గింజలు తీసుకుంటే అరకప్పు వరకు పల్లీలు తీసుకున్నాను అండి. పావు కప్పు నువ్వులు తీసుకున్నాను. ఆ రెండు కూడా వేయించి పక్కన పెట్టేసిన తర్వాత ఇందులో శనగపప్పు, మినపప్పు ఇవి కూడా రెండు కలిపి ఒక పావు కప్పు వరకు ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే లోపల వరకు కూడా వేగుతాయి అనమాట.
తర్వాత ఒక పావు కప్పు వరకు ధనియాలు వేసుకున్నాను. ఒక 10 ఎండుమిర్చి వేసుకోండి. మీకు కారం ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళు, స్పైసీ ఎక్కువగా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ పెంచుకోండి. మేమైతే ఎక్కువగా కారం తినకనుక నేను 10 వేసుకున్నాను. ఇంకా ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఒక 2 స్పూన్ల వరకు జీలకర్ర వేసి బాగా మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోండి. తర్వాత లాస్ట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు అనమాట, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇంకా కరివేపాకు చూసారా ఇలాగ పొడి పొడిలాడుతుంది కదా, అలా వేగిన తర్వాత మనం తీసేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవడమే. ఈ అవిసె గింజల్లో మెయిన్గా ఒమేగా 3 ఉండడం వల్ల మన హార్ట్ హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం కదా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి మనకి. అలా రాకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా 1 లేదా 2 స్పూన్లు అయితే తీసుకోవాలి. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది. అందువల్ల మనకి ఏంటంటే బీపీ కూడా కంట్రోల్గా ఉంటుంది. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి చాలా మంచిదండి. ప్రతిరోజు తీసుకోవడం వల్ల డైజెషన్ బాగా అయ్యి ఇంకా గట్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఇది మెయిన్గా ఎవరు తీసుకోకూడదు అంటే ప్రెగ్నెంట్ లేడీస్ అయితే తీసుకోకూడదండి. అలాగే థైరాయిడ్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, పాలిచ్చే తల్లులు కూడా తీసుకోకూడదు. ఇది మిగతా వాళ్ళందరూ కూడా తీసుకోవచ్చు. ఎక్కువగా హెయిర్ లాస్ అవుతుంది అనేవాళ్ళు ఇది డైలీ తీసుకుంటూ ఇంకా ఫ్లక్స్ సీడ్స్తో మనం హెయిర్ ప్యాక్ వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. హెయిర్ గ్రోత్ ఉంటుంది, అలాగే హెయిర్ సిల్కీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫ్లక్స్ సీడ్స్ ఏంటంటే స్కిన్ కూడా చాలా మంచిది. ఫ్లక్స్ సీడ్స్ ఇంకా రైస్ రెండు కలిపి మిక్స్ చేసి ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్ చాలా మంచి గ్లోగా ఉండి మంచి మాయిశ్చరైజింగ్గా ఉంటుందన్నమాట. ఇలా ఒకటి కాదండి, ఫ్లక్స్ సీడ్స్లో మనకి ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా కూడా చాలా యూజెస్ ఉన్నాయి. ప్రకృతి మనకి చాలా ఇచ్చిందండి, వాటన్నింటిని కూడా మనం యూజ్ చేసుకుందాం. చాలామంది ఏంటంటే ఫ్లక్స్ సీడ్స్ ఆ స్మెల్ నచ్చదండి, అదేంటంటే నచ్చక తినడానికైతే నచ్చదు.
వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది. అసలు మనకి ఆ ఫ్లేవర్ కూడా తెలియదు అనమాట, చాలా టేస్ట్గా ఉంది. ప్రతి ఒక్కరూ ఇంకా తినేయచ్చు, ఆ స్మెల్ నచ్చదు అనే వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు అనమాట. చాలా బాగుంది, తప్పకుండా మీ అందరూ కూడా చేసుకోండి.
ఎందుకనేవారో తెలియదు కానివ్వండి, మనం ఎవరికైనా ఎక్కువగా ఇంపార్టెన్స్ లేదు అనుకోండి, అందరం జనరల్గా అనే మాట ఏంటంటే వాళ్ళెంత కూరలో కరివేపాకు లాగా అనేస్తాం. కానీ ఎందుకు ఆ మాట అన్నారో తెలియదు కానీ కరివేపాకు వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆ ఉపయోగాలు ఏంటో మనం తెలిస్తే ఈసారి మనం కూరలో వేసిన కరివేపాకుని అయితే అస్సలు పక్కన పడేయం, ఆకు కూడా ఉంచకుండా మొత్తం తినేస్తాం అనమాట.
ఒక్క
అసలు karivepaku podi అనేది అందరికీ తెలిసిందే, కానీ కరివేపాకు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనలో ఎంతమందికి తెలుసండి? నాకు కూడా ఈ మధ్య తెలిసింది, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మెయిన్గా కరివేపాకు హెయిర్కి చాలా మంచిదండి. అలాగే కంటి చూపు కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో vitamin A, vitamin B, vitamin C అలాంటివి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే మనం చాలామందికి చూస్తున్నాం కదా, చాలా తక్కువ వయసులోనే మనకి హెయిర్ అనేది వైట్ హెయిర్ అయిపోతుంది. అందరికీ కూడా జుట్టు పండిపోవడం, జుట్టు తొందరగా రాలిపోవడం, పాలిపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటే వీటికి డైలీ కూడా మనం ఒక 5-6 పచ్చి ఆకులే డైలీ పొద్దున్న నమిలి తీసుకున్నాం అనుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలా చేయలేము, పచ్చిగా తినలేము అనుకునే వాళ్ళు ఇలా పొడిలా చేసుకోండి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా మనకి కంట్రోల్లో ఉంచుతుందంటండి. అలాగే క్యాన్సర్ కూడా రాకుండా కొంచెం అయితే నియంత్రిస్తుందంట.
అలాగే స్కిన్ ఎలర్జీస్ ఉన్నా, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి చాలా మంచిగా ఇది పనిచేస్తుంది. డైలీ కూడా మనం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి ఏదో ఒక రూపంలో. ఇంకా మనం ఈసారి నుంచి కూడా కూరలో వేసుకునే కరివేపాకుని అయితే అసలు తీసేయకండి. చక్కగా కరివేపాకుతో పాటు తినేయండి. వీలైతే ఇలా పొడులు చేసుకోండి.
షుగర్
షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు karivepaku podi డైలీ తీసుకోవడం వల్ల ఇంకా షుగర్ లెవెల్స్ అయితే మనకి కొంచెం కంట్రోల్లో ఉంటాయని ఒక సైంటిఫిక్గా అదైతే నిరూపణ అయితే జరిగిందంటండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది. తప్పకుండా మీ అందరూ కూడా ట్రై చేయండి.
ఇంకొక
ఇంకొక మంచి హెల్తీ రెసిపీస్ చూసేద్దాం. రాగుల గురించి మనందరికీ తెలిసిందే కదండి, రాగుల్లో ఎన్ని పోషకాలు ఉన్నాయో. మన పెద్దవాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండడానికి కారణం రాగులనే చెప్పాలండి. వాళ్ళు ఎక్కువగా రాగులతో అంబలి, రొట్టెలు, ఇంకా రాగి సంకటి ఇలాంటివన్నీ తినేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఐరన్ ఇంకా కాల్షియం కూడా సమృద్ధిగా ఉండేది, చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అందుకని చెప్పి మనం కూడా ఇప్పుడు ఆ రాగులతో ఏవో ఒక రెసిపీస్ అయితే చేసుకుంటుండాలి. ఎక్కువగా రాగి జావ తాగలేము అనుకునే వాళ్ళు ఇలా కొత్తగా ట్రై చేస్తుండాలండి. రాగులతో జంతికలు చేసుకోవచ్చు, చెక్కీలు చేసుకోవచ్చు, ఇంకా రాగులతో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా బిస్కెట్స్ చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు అయితే నేను రాగులతో లడ్డు చేస్తున్నాను అనమాట. పిల్లలైతే రాగి జావ తినడానికి ఎక్కువగా నచ్చరు కదా, వాళ్ళకి టేస్టీగా ఈ రాగులతో మనమైతే ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి.
అలాంటి
నేనైతే ఈరోజు రాగులతో లడ్డు చేస్తున్నాను అండి. దీంట్లో ఎలాంటి షుగరు ఏమీ యాడ్ చేయట్లేదు. ఖర్జూరం ఉంటుంది కదండి, నేనైతే ఇది దేవుడికి పెట్టిన ఖర్జూరం అంతా కూడా ఒక ప్లేట్లో పెట్టేసి ఉంచుతాను అనమాట. దీన్ని ఇలాగా మనం సీడ్స్ తీసేసి పేస్ట్లా చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ని ఇంకా రోస్ట్ చేసి తీసేసానండి. అదే బండిలో మరి కొంచెం నెయ్యి వేసి రాగి పిండిని కూడా లో ఫ్లేమ్లో అలాగ వేపుతుందన్నమాట. తర్వాత అది తీసేసి మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో ఖర్జూరం అది కూడా కొంచెం నెయ్యి వేసి ఇంకా కొంచెం ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను అనమాట. లో ఫ్లేమ్లోనే చేయండి, లేదంటే అది అంటుకొని మాడుతుంది. ఇలా చేసిన తర్వాత ఇది కొంచెం బాగా ఇదైన తర్వాత మనం ఏదైతే చేసుకున్నామో ragi పిండిని వేసేసి, అలాగే డ్రై ఫ్రూట్స్ కొంచెం ఇలాచీ పౌడర్ అన్నీ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం అన్నీ కూడా కలిసేటట్టు కలుపుకోవడమే. గోరువెచ్చగా ఉన్నప్పుడు అన్నీ కూడా చేతితో బాగా కలిపేసి ఇంకా లడ్డూల్లా చుట్టుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం నెయ్యితో చేస్తున్నాము, ఇందులో ఇంకా షుగరు బెల్లం ఎలాంటివి ఏమి కూడా యాడ్ చేయట్లేదు. చాలా హెల్దీ అనమాట. డైలీ ఒక లడ్డు తిన్నా కూడా మనకి చాలా మంచిది. పిల్లలకి ప్రతిరోజు ఇవ్వండి, చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
పిల్లలు
ఎక్కువగా బయట ఫుడ్ తినడానికి అయితే అట్రాక్ట్ అవుతుంటారు కదండి. వాళ్ళని బయట ఫుడ్ వైపు మనం వెళ్ళకుండా కొంచెం కొంచెంగా తగ్గించాలి అంటే వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మనం ఇంట్లోనే చేసి పెడుతూ ఉండాలండి. అలా అయితే వాళ్ళు కొంచెం బయట ఫుడ్కి అలవాటు అయితే తగ్గుతుంది. ఇంకా అప్పుడప్పుడు ఇలా హెల్తీగా కూడా మధ్యలో ఇంక్లూడ్ చేస్తూ ఉంటే స్లోగా వాళ్ళు బయట ఫుడ్ తినడం అయితే కొంచెం కొంచెం అలవాటు అయితే తగ్గించుకుంటారండి. ఇలా మనమే వాళ్ళకి నచ్చినవి చేసి పెడుతూ ఉన్నాం అనుకోండి, ఎందుకు బయట ఫుడ్ తింటారు చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.